ఇంకే ఇలా అయితే లవ్లో పడేయటం ఈజీరా.
అలా జరిగితే చాలా హ్యాపీ. ఇలా రండి. నా గురించి ఎలాగో గుడ్ ఇంప్రెషన్ ఉంది కదా, దాన్ని ఇంకా కొంచెం పెంచండి. తన ముందు నా గురించి ఇంకా కొంచెం పొగడండి. దెబ్బకి నేను తోపు అయిపోవాలి.
ఓ సింతేనా, ఇరగదీసేస్తా చూడు. శంకర్, అసలు ఎలా రా నువ్వు ఇలా?
రే ఏం చేస్తున్నావురా?
అరే నేను లేపుతున్నారా, కాసేపు గమ్మునుండు.
అరే
Do you know Abdul Kalam?
Yeah.
Do you know Swami Vivekananda?
Yes.
Do you know Rajinikanth?
Obviously, but why are you asking all these things?
వీళ్ళందరినీ కలిపి మిక్సీలో వేసి పరా పరా రుబ్బితే వచ్చేవాడరా ఈ శంకర్. అసలు ఎలారా నువ్వు ఇంత టాలెంటెడ్? మొన్నటికి మొన్న ఒక డౌట్ అడిగా జాన్, బుక్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అసలు అది బుర్రా బుక్క? బుక్ మొత్తం మైండ్లో ఎలా స్టోర్ చేసుకున్నారా?
అంటే అది
అవును శంకర్, your so talented. మొన్నటికి మొన్న పబ్జీలో చిన్న డౌట్ వస్తే, సారీ సారీ డీబగ్గింగ్ గురించి అడిగితే అసలు నా ప్రోగ్రామ్ లో బగ్సే లేకుండా చేసేసాడు. Your so talented Shankar. నాకే గనక లవర్ లేకపోతేనా నిన్నే లవర్గా సెట్ చేసుకుని ఉండేదాన్ని.
నిజంగా మొన్న మందు బాటిల్ మానుస్క్రిప్ట్ గురించి డౌట్ అడిగితే మనుచరిత్ర మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. What a talent ఐసే.
మామ జాను, మందుకి మానుస్క్రిప్ట్కి మనుచరిత్రకి సంబంధం ఏంటి?
ఏదో ఫ్లోలో వచ్చింది, ఫాలో అయిపో. అసలు తన మామూలు టాలెంటా?
యా శంకర్ is
Guys, what's happening here? అందరు శంకర్కి భజన చేస్తున్నారు.
మేము గుళ్ళో భజన చేసేది ఆ శంకరుడికైతే తర్వాత ఈ శంకర్కే అమ్ముతా.
ఓ, భజన ఆపి పని చేస్తారా?
కష్టపడి ప్లాన్ చేసాం.
కొంచెం ఓవర్ చేసినా వర్కౌట్ అయినట్టుంది. Thanks రా గణేష.
ఇప్పుడే ఉంది in front there is more bhajana festival.
రే ఈ ప్రోగ్రామ్ నాకు అర్థం కావట్లేదురా.
ఆస్క్ శంకర్ రా, he will explain.
అరే మా ఇంటి దగ్గర ఒకడు నన్ను ఏడిపిస్తున్నాడు.
శంకర్కి చెప్పు, హిల్ పచ్చడి ఇస్ ముఖ్యా.
తీసుకోండి తీసుకోండి. బీర్ బాటిల్ వద్దా? ఓ, ఓకే ఓకే, కానీ కానీ.
కాఫీ ఏం బాలేదు ఇక్కడ.
అసలు శంకర్ పెడతాడు కాఫీ మస్తుంటది.
అరే
రండి రండి, తీసుకోండి తీసుకోండి, ఇదిగోండి ఇదిగోండి తీసుకోండి. ఓ డెవలప్మెంట్ డెవలప్మెంట్, కానివ్వండి కానివ్వండి.
అరే మామా, మన హైదరాబాద్ చాలా డెవలప్ అయింది కదరా.
అదంతా శంకర్ దయ.
హలో, హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి శంకర్కి ఏమైనా సంబంధం ఉందా?
అంటే ఒకసారి ట్విట్టర్లో జర హైదరాబాద్ డెవలప్ చేయమని చెప్పి కేటీఆర్ని ట్యాగ్ చేశాడు.
ఆఫీస్ మొత్తం నీ పేరే భజన చేస్తున్నారు.
అవునా?
కేటీఆర్ అంటారు, హైదరాబాద్ నీ వల్లే డెవలప్ అయిందంటారు, ఎవరో కిడ్స్ నీ వల్ల ఎగ్జామ్ పాస్ అయ్యారంట, ముక్కు పచ్చడి చేస్తావంట. అసలు ఎవరయ్యా నువ్వు?
ఏదో వాళ్ళ అభిమానం.
అభిమానం కాదది, పిచ్ అంటారు. What ever, project ఎక్కడి వరకు వచ్చింది?
ఆల్రెడీ ఫినిష్డ్. మీకు మెయిల్ కూడా చేశాను, మీరు చూసి ఓకే అంటే అప్లోడ్ చేయడమే.
Is it? Good Shankar, it's perfect, you can send it.
Okay Amutha.
Shankar, నిజంగానే నువ్వు కొంచెం గొప్పవాళ్లానే ఉన్నావు.
శంకర్.
మొహం వెలిగిపోతుంది. అమ్మా, ఇంకెందుకు లేటు, ఇదే మంచి ఛాన్స్, వెళ్ళి ప్రపోజ్ చేసేయ్.
అంతే అంటావా?
అంతే. ఇదిగో.
What? How dare you to propose me? Do you even know me? I hate love and love stories. If you repeat this again, I will kick you out of this office. Get out of here.
Huh?